కానీ జన సైనికుల రూపంలో కానీ ఇప్పుడు ఆ కోటలు బద్దలైపోతాయా? అది ఒక భారీ తిరుగుబాటుగా మారదా ఇలాగే కనుక ఈయన ముందుకెళ్తే?
ఏముండదండి దాంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే పవన్ ఫ్యాన్ అది అంతే.
అంతేనా?
ఈ సినిమాలో సినిమా పోతుంది, సర్దార్ గబ్బర్ సింగ్ పోగానే ఏమన్నారు, డైరెక్టర్ గారిని తిడతారు. సక్సెస్ అయితే హీరో, ఫెయిల్ అయితే హీరోయిన్ ఐరన్ లెగ్గు, లేకపోతే డైరెక్టర్ గారి చేత కాదు, అట్లాంటి దరిద్రుడికి నువ్వెందుకు ఇచ్చావన్న అవకాశం అంటారు.
అంతే. అది.
అదేంటంటే అది స్వామి భక్తి, మనకి తరతరాల నుండి బానిసత్వంలో నుండి వచ్చిన భక్తి. వాళ్ళు ఇప్పుడు రేపు పొద్దున కూడా ఏమీ గారు. అయితే ఇందులో రకాలు ఉంటాయి, ఓటర్ వేరు, అభిమాని వేరు.
అవును. అవును.
అభిమాని నీ వెనకాలే ఉంటాడు, లోపల తిట్టుకుంటున్నా ఏందన్నా ఈ సినిమా ఇట్లాంటి తీశాడు అనుకుంటున్నా వదిలిపోడు, అట్లాగే పార్టీని వదిలిపోడు. ఓటర్ అన్నటువంటిది ఈ చూస్తాడు.
ఏమన్నా లిటిల్ బిట్ కన్ఫ్యూజన్ కనిపిస్తుందా పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాల్లో? ఇంకా తన సీటు కూడా తాను డిసైడ్ చేసుకో లేకుండా కనీసం పట్టుమని 40 రోజులు లేదు, ఇంకా ఆ అయోమయంలో ఉన్నారు అంటే ఏంటి?
అయ్యో మేమేం లేదు, భయస్థుడు. బయటికి ప్రకటనల్లో అంటే jagan ని నేను ఎదిరిస్తున్నాను కాబట్టి మోనార్క్ని నేను, నాకు భయం లేదు, ఎవరినైనా నేను ఏమైనా చేయగలను అంటాడు. అది ఎప్పుడైతే భయం లేదు భయం లేదు అనేవాడికి ఎక్కువ భయం ఉంటుంది.
అది.
బేసిక్ సమస్య ఏంటంటే ఆయనకి jagan అనేటువంటి వాడు, ఇది చంద్రబాబు అనేటువంటి వాడు చాలా ప్రమాదకారులు. వీళ్ళు అధికారంలో ఉన్నటువంటి టైంలో మనం కనుక బూత్ కమిటీ వేస్తే బూత్ కమిటీలో ఉన్నటువంటి